మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో విజయం కోసం అధికార మహాయుతి కూటమి, ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఎంవీఏలు ముమ్మర ప్రచారం చేస్తున్నాయి. అయితే మహారాష్ట్రలో ఇప్పుడు ఓ పేరు మారుమోగిపోతోంది. గతేడాది వరకు సరిగ్గా పరిచయం లేని ఆ వ్యక్తి ఈ ఎన్నికల్లో కీలకంగా మారారు. ఆయనే మరాఠా వర్గానికి రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉద్యమం చేపట్టిన మనోజ్ జరాంగే పాటిల్. మరాఠా వర్గాల్లో భారీ మద్దతు కలిగిన మనోజ్ ఈసారి ఎన్నికల్లో రెండు ప్రధాన కూటముల విజయావకాశాలపై తీవ్ర ప్రభావం చూపనున్నారు.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మరాఠా రిజర్వేషన్ల ఉద్యమానికి సారథ్యం వహించిన సామాజిక కార్యకర్త మనోజ్ జరాంగే పాటిల్ పేరు ఇప్పుడు మారుమోగుతోంది. గత ఏడాది వరకు అసలు ఎవరికీ తెలియని మనోజ్ విద్యా సంస్థలు, ఉద్యోగాల్లో మరాఠా వర్గానికి రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరాహార దీక్షతో ఛాంపియన్గా మారారు. దీంతో ఇప్పుడు మనోజ్ పేరు మహారాష్ట్ర వ్యాప్తంగా మారుమోగుతోంది. 288 అసెంబ్లీ స్థానాలున్న మహారాష్ట్రలో దాదాపు 160 నియోజకవర్గాల్లో మరాఠాలు అభ్యర్థుల గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారు. రిజర్వేషన్ల కోసం 6 సార్లు దీక్ష చేసి మరాఠాలకు మనోజ్ జరాంగే సరికొత్త నాయకుడిగా ఎదిగారు. తొలుత ఎన్నికల్లో తమ అభ్యర్థులను నిలబెడుతున్నట్లు ప్రకటించిన మనోజ్ జరాంగే తర్వాత నిర్ణయం మార్చుకున్నారు. ఈ ఎన్నికల్లో మరాఠ్వాడా ప్రాంతంలో మనోజ్ ప్రభావం చూపే అవకాశాలు ఉన్నట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమిని గట్టి దెబ్బ కొట్టిన మనోజ్ జరాంగే అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రభావం చూపే అవకాశం ఉంది. మరాఠ్వాడాలో 40, పశ్చిమ మహారాష్ట్రలో 70 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఈ రెండు ప్రాంతాల్లో మనోజ్ జరాంగే పాటిల్ పట్ల ప్రజాదరణ ఎక్కువగా ఉంది. ఈ రెండు ప్రాంతాల నుంచి ఇప్పటి వరకు మహారాష్ట్రకు 9 మంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు. అందులో 8 మంది మరాఠా వర్గానికి చెందినవారు కాగా మరొకరు దళిత వర్గానికి చెందినవారు. దశాబ్దం ముందు వరకు ఈ ప్రాంతాలు కాంగ్రెస్, అప్పటి ఎన్సీపీ కూటమికి కంచుకోటగా ఉండేవి. 2014 తర్వాత బీజేపీ శివసేన కూటమి వ్యూహాత్మక ప్రణాళికలతో ఇక్కడ పాగా వేయగలిగింది. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను మనోజ్ వ్యతిరేకించడంతో మరాఠ్వాడా, విదర్భ, పశ్చిమ మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో అధికార మహాయుతి కూటమి ఓడిపోయింది. లోక్సభ ఎన్నికల్లో మరాఠా ఉద్యమ ప్రభావం మహాయుతి కూటమిపై స్పష్టంగా పడింది. మరాఠాలు బలంగా ఉండే మరాఠ్వాడా ప్రాంతంలో 8 లోక్సభ స్థానాల్లో మహాయుతి ఒకచోటే గెలుపొందింది. విజయం సాధించిన వారిలో ఒక్కరు మాత్రమే మహారాష్ట్రయేతర అభ్యర్థి ఉన్నాడంటే ఇక్కడ మరాఠాల ఆధిక్యం ఏంటో తెలుస్తుంది. గత ఎన్నికల్లో జరాంగే ఎవరికీ మద్దతివ్వకపోవడం ఎంవీఏకు కలిసొచ్చింది. ఇప్పుడు ఎన్నికలకు ముందు మహారాష్ట్ర జనాభాలో 30% ఉన్న మరాఠాలకు బీజేపీ ద్రోహం చేసిందని మనోజ్ విమర్శలు చేశారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఓటర్లపై ఏ మేరకు ప్రభావం చూపిస్తాయో చూడాలి.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 50% మంది మరాఠాలు గెలుపొందారు. దాదాపు 80 నియోజకవర్గాల్లో అయితే ఇప్పటి వరకు మరాఠాయేతర అభ్యర్థులు గెలవలేదు. ఇప్పటి వరకు మహారాష్ట్రలో పనిచేసిన మొత్తం సీఎంల్లో 12 మంది ఈ వర్గానికి చెందినవారే ఉన్నారు. 1990 తర్వాత ఈ పరిస్థితుల్లో మార్పు కనిపించింది.